Hi friends, good morning. మొత్తానికి అయితే స్నానం చేసిన, చలో స్టార్ట్ అయితే చేసిన జర్నీ. ఇవాళ ఎంత దూరం పోతామో తెలియదు. మొత్తంగా అయితే కన్యాకుమారి తొమ్మిది వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. ఇంకా ఎంతున్నా తగ్గే పరిస్థితే లేదు. మీరు అలాగే సపోర్ట్ చేయండి. మనం అయితే కన్యాకుమారి చేరుకుందాం. ఇవాళకి ఇరవై ఒక్క రోజు నేను సైకిల్ ప్రయాణం చేయబట్టి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. మొత్తానికి అయితే చూడండి వీడియో. మనది పొద్దుగాల పొద్దుగాల టిఫిన్ ఏంటిదంటే బిస్కెట్ ప్యాకెట్. బిస్కెట్ ప్యాకెట్ తిని మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. తొవ్వ చూసుకోవచ్చు మొత్తం ఎట్లుందంటే, ముంగట ఒకటి బొంద తిరుగుంది, మళ్ళా ముంగట హైట్ ఉంది. ఏదో పాము పాము ఉంటుంది చూడు, ఆ రేంజ్లో ఉంది తొవ్వ. ఎంత ట్రై చేసినా ఈ హైవే మాత్రం వస్తలేదు. చూడాలి ఎంత దూరం ఉంటుందో ఇంకా. ఈరోజు అయితే మామూలు చుక్కలు కనబడతలేదు, మరీ ఘోరంగా కనబడుతున్నాయి చుక్కలు.
మొత్తంగా అయితే క్యాంపింగ్ ఈరోజు మనం ఇక్కడ వేసుకున్నాం చూడొచ్చు. మొత్తంగా అయితే ఇది పెద్ద పెట్రోల్ బంక్ ఉంది చూడండి, మామూలు పెద్దగా లేదు చూడొచ్చు మీరు. మొత్తంగా అయితే ఇక్కడ వేసుకున్నాం.